హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో ఇవాల్టి కలెక్షన్ ఏంటి సార్?
అత్త కోడలు చీరలు అని చెప్పాం కదా,
ఓకే, అత్తా కోడల చీరలు. ఓకే
మీరు ఓటుకు ఓటుకేస్తారు.
సార్, నేనైతే మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా చెప్తాను, నేను అత్తగారికి ఓటేస్తున్నాను అయితే.
Very good.
Okay,
ఇది కోడల చీరలు అండి. ఇవి
కోడలు చీరలు. ఓకే,
అన్నీ హై ఫ్యాన్సీలు అండి.
హై ఫ్యాన్సీ శారీస్ వస్తాయి.
యాక్చువల్గా 2500 ఖరీదండి. మరి ఎంత పెడదాం?
శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే
రెండు తీసేయండి
2500 నుంచి రెండు తీసేస్తున్నారా? అంటే 500 రూపాయలు మాత్రమే.
చాలు.
బాబోయ్, నిజంగా చూడండి ఆశ్చర్యపోయే ధరలు అంటే ఇవే అనమాట. మీరు విన్నది నిజమే అని చెప్పి నేను గంట గుద్ది చెప్పాలి. అలా ఉన్న ఈ శారీస్ అయితే మాత్రం హై ఫ్యాన్సీ శారీస్ విత్ జరీతో వచ్చినటువంటి డిజైన్తో ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనంటండి.
Fresh item.
Fresh item, ఎక్కడ డ్యామేజ్ కానీ మీకు మిస్ ప్రింట్ కానీ మిస్ వీవింగ్ కానీ ఎలాంటివి లేనటువంటి శారీస్. బ్లౌజ్ కూడా కంపల్సరీ ఉంటుంది కదా సార్?
అవునమ్మా, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందమ్మా.
బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో అలా కాకుండా మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, అంతా జరీనండి, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అనేది లేదు, కంప్లీట్ అంతా కూడా జరీ అనేది వస్తుంది. అండ్ వీటిల్లో వచ్చేసరికి మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ కలర్ వచ్చేసరికి మంచి పీచ్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇవి కోడలు చీరలా సార్? కోడలు గారి చీరలు అనమాట. సో నెక్స్ట్ మనం అత్తగారి చీరలు కూడా చూద్దామండి. అత్త కోడలు శారీస్ అన్నారు కాబట్టి. సో నిజంగా మనకి మన కస్టమర్స్ అందరికీ కూడా తెలుసు, మన సబ్స్క్రైబర్స్ అందరికీ అండ్ శ్రీకృష్ణ శారీస్ ఫ్యాన్స్ అందరికీ కూడా తెలుసు, ఇక్కడ నుండి వీడియో మనం షేర్ చేస్తున్నామంటే ఎంత తక్కువ కాస్ట్ అనేది ఉంటుందనేది కూడా ఒక ఐడియా ఉంది కదా. అండ్ ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి, చాలా బాగుంది.
వన్ డే సేలే.
వన్ డే సేల్ మాత్రమే, లిమిటెడ్ స్టాక్ అండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఉంటుంది. అది కూడా వన్ డేనే, మీకు వన్ డే ఇచ్చారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా చాలా మంది సార్ మేడం వన్ డే అని చెప్తున్నారు, మా మెసేజే చూడటం లేదు వన్ డేలో, మరి మేము మిస్ అయిపోతున్నాం అని అంటున్నారు. సో ముందుగా ఉన్న వాళ్ళు అసలు నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీరు గుంటూరుకి దగ్గర అనుకోండి, వచ్చేసేయండి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి తీసేసుకోండి.
Part 1, part 3, part 4, part 5, part 6, part 9, part 10 దాకా మనం వదులుతుంది.
అవును, ఎక్కడా లేదు మార్కెట్లో అంత ఇదిగా అయితే ఎక్కడా లేదండి.
ఎవరు వదల్లా. ఇండియా మొత్తం ఎక్కడా లేదు.
అవును, మార్కెట్ కూడా కాదు.
ఫస్ట్ శ్రీకృష్ణ ఎంటర్ చేసింది.
అవును అవును, వన్ డే సేల్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా శ్రీకృష్ణ శారీస్ నుంచేనండి.
వన్ డే సెలవు పెట్టుకుని శ్రీకృష్ణనే.
కలెక్షన్ బాగుంటుంది ఇక్కడ నుండి అయితే మాత్రం. అండ్ మెయిన్ ఏంటంటే రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుంది నిజంగా.
ఎందుకంటే నాకు కాపీ ఇష్టం లేదు.
ఓన్లీ ఒరిజినలే,
అంతే. నిజంగా అండి, ఒకరిని కాపీ చేయడం ఇష్టం లేదు నిజంగా అండి.
కాపీ కాదు, తాగే కాపీ కాదు, కాపీ మనల్ని కొట్టాల్సింది కాపీ.
అవును, ట్రెండ్ సృష్టిస్తారనమాట, ట్రెండ్ని కాపీ చేయరు ఎక్కడ కూడా మీరు చూసినట్లయితే. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ముందు చూసింది లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ ఇది మరొక డిజైన్ అనమాట.
ఆ డిజైన్ అయిపోయింది కదా, నెక్స్ట్ డిజైన్.
సో సార్ చెప్పినట్లుగా ప్రతి డిజైన్లో 6 కలర్స్ ఉంటాయండి. ఒక్కొక్క డిజైన్కి వచ్చి 6 కలర్స్ అనేది మనకు కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో నచ్చిన డిజైన్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు పీచ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. సూపర్ ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, నైస్. ఓకే, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఇది వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇంత డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, నైస్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి రేర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా rare colour combination. Night time పార్టీస్కి ఫంక్షన్స్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ ఏదైనా ఈ డిజైన్లో మీరు కలర్స్ అయితే మాత్రం మంచి రేడియం షేడ్స్ ఉన్నాయన్నమాట ప్రతిదీ కూడా.
ఫంక్షన్లో వాళ్ళు చూడరండి, మీ శారీ కలర్ చూడాల్సింది ఎవరైనా.
నిజమే, అట్రాక్షన్ మీరే అయిపోతారనమాట. ఏ చీర అండి, ప్రతి చీర కలర్ బాగుంది. అండ్ రెండు డిజైన్స్ చూసాం మనం ఇప్పుడు, రెండు డిజైన్స్ కూడా బాగున్నాయండి. ఏదైనా డిజైనర్ వేర్గా బ్లౌజ్ని కనుక పేరప్ చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. సార్ మన కస్టమర్స్ ఇంకా చాలామంది బ్లౌజెస్ కూడా అడుగుతున్నారు, మరి మీరు ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తారు?
ఆల్రెడీ కొనేసాం కూడా, కొన్ని కూడా 5 months అయింది, కుదరట్లే అసలు.
వీడియో ఇవ్వడానికి లేదు. సో నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి.
కంపల్సరీ ఇస్తారు.
బ్లౌజెస్ చాలా మంది అడుగుతున్నారు sir.
okay okay,
Okay, next design చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి అత్తగారి చీరలండి. సో ఒకసారి నేను వీడియో మీకు శారీస్ అనేది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
ఓన్లీ శారీ.
దీనికి బ్లౌజ్ లేదా అంటే అత్తగారు ప్లెయిన్ బ్లౌజెస్ వేస్తారని చెప్పేసి బ్లౌజ్ ఇవ్వలేదండి, అది కాన్సెప్ట్ అనమాట.
అవును,
ఓకే సార్, ఇదేంటి ఫ్యాబ్రిక్ జార్జెట్టేనా?
అసలు హెవీ అండి అంతా.
అసలు జారిపోతుందండి, అసలు నిజంగా జార్జెట్ అయినా ఇంకా అంతకు మించి ఏదన్నా ఉందా అనిపించేలా ఉందన్నమాట శారీ వచ్చేసరికి. సో మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది, హెవీగా వచ్చిందండి క్వాలిటీ అయితే మాత్రం. Okay nice. And ఇది కూడా మనకు డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది, బాందిని డిజైన్తో చక్కగా మనకు జరీ లైన్స్ అనేది వచ్చాయండి ఈ శారీకి వచ్చేసరికి. సూపర్. ఓకే, నెక్స్ట్ మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది. సార్ ఇది ఎట్లా కాస్ట్ ఎట్లా?
700 రూపాయలండి.
సగమా? ఓకే, 350 రూపాయలు. ఓకే, 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి. మంచి లిమిటెడ్ స్టాక్ అండి.
స్టాక్ లిమిట్ అండి,
పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి వీటిల్లో వచ్చేసరికి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. సార్ ఇప్పుడు ఒకటే కలర్లో ఒక 4 అట్లా కావాలన్నా చెప్పలేరు.
చెప్పలేం.
ఓకే, అది కూడా మీకు మీ లక్ అనమాట. ఒకవేళ ఉందనుకోండి చక్కగా తీసేసుకోండి, ఏమాత్రం లేట్ చేయకుండా. కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొక beautiful colour combination pink colour with border అయితే మాత్రం ఇది అనమాట, పెద్దగా వస్తుంది. ఇది ఇలా వస్తుంది శారీ అయితే మాత్రం. నైస్. వాటిలో మరొక కలర్, అది పింక్ కలర్ వచ్చింది కదా, ఇది ఆరెంజ్ కలర్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది పాచి గ్రీన్, మెహందీ గ్రీన్ అంటారు కదా, అది with light pista green colour combination అనేది వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జరీ లైన్స్తో పాటు డిజిటల్ ప్రింట్ అనేది ఈ విధంగా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో వస్తుందండి. సూపర్ ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది చక్కగా లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుందండి ఈ శారీకి వచ్చేసరికి. చక్కగా లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది ఉంది. సూపర్ ఉంది శారీ. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి, ఎట్లా జారిపోతుందనండి చీర అయితే మాత్రం. మూవింగ్ చూపిస్తున్నాను చూడండి, అసలు నిజంగా లైట్ వెయిట్ ఉంది, జారిపోతుంది శారీ అయితే మాత్రం. 350 రూపాయలు మాత్రమే ఉంటుంది. Next pink colour combination leafy design అనేది వస్తుంది. నైస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్, సేమ్ ప్యాటర్న్లోనే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఇది వచ్చేసరికి. నైస్. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బాందిని డిజైను, షిబోరి ప్యాటర్న్ రెండూ కలిసి.
అసలు ఒకదానికి ఒక సంబంధం ఉండదండి.
నిజంగా అండి ప్రతిదీ డిజైనర్ వేర్గా ఉంది. అదే డిజైన్లో మీకు కలర్ ఆప్షను మీరు ఒకటి రెండే చూసారు, ఇంక మిగిలిన చోట ఎక్కడ కూడా మీకు రాలేదు చూడండి. అండ్ ఇది మనకు షిబోరి ప్యాటర్న్తో విత్ చక్కగా జరీ లైన్స్తో వచ్చిందండి. అండ్ ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. కలెక్షన్ ఇదిగోండి ఇంత ఉంది కదా, లిమిటెడే మీకు అన్నీ కూడా. ఎందుకు అని అంటే అంత ఫైన్ క్వాలిటీ అనేది ఉంది. జార్జెట్లోనే ఇంకా దానికి మించిన క్వాలిటీ ఏదన్నా ఉందా అన్నట్లు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. వీటికైతే మాత్రం బ్లౌజ్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. మీరైతే మాత్రం బుక్ చేసుకునే ముందు వీడియోని కూడా కొంచెం జాగ్రత్తగా విని తర్వాత మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది డబల్ లీఫ్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. Nice. And next beautiful light colour combination అండి, విత్ షిబోరి ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంది, super. And next beautiful design, ఇది గ్రీన్ కలర్ అండి, విత్ లీఫ్ డిజైన్ అనేది వస్తుంది.
డిజిటల్ లాగా వస్తుందండి ఇది.
డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చింది అనమాట ఇది వచ్చేసరికి బాగుంది. నెక్స్ట్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Nice, super. ఇది వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. నైస్.
Next dark blue with sky blue colour combination అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి sky blue colour combination with leafy pattern design. Nice.
మన వీడియోలు ఎప్పుడు వచ్చినా వన్ డేనే వస్తాయండి.
One day sale మాత్రమే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి అదైతే మాత్రం.
ఇంకోటి కూడా చెప్తున్నాను, అన్ని వీడియోలు చూసుకోండి, చివరిలో మాకు చూడండి,
ప్రైస్ అప్పుడు మీకు అర్థమవుతుంది, అప్పుడు అర్థమవుతుంది.
అప్పుడు అర్థమైద్ది.
నిజమేనండి అది మాత్రం. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
కొంతమంది అంటే ఎవరి ఛానల్ వాళ్ళు చూస్తున్నారు, ఇంకో ఛానల్ చూడండి మీరు, అసలు రేట్లు అర్థమైద్ది.
అవును అవును,
మా కొట్టుకి ఇంకో ఛానల్కి చీరకు 100 రూపాయలు తేడా వస్తుంది, 100% తేడా చెప్తాను నేనే,
ఖచ్చితంగా వస్తుందండి. అవును, 100% మనకు 100 రూపీస్ అనేది ఖచ్చితంగా తేడా ఉంటుంది.
తేడా చూపిస్తాను.
సో
నేను 400 ఇచ్చాను అనుకోండి, అవతల 499 పెడతారు, లేదా 510 పెడతారు.
అవును.
మీరు కంపేర్ చేసుకోండి కంపల్సరీ, అన్ని వీడియో చెక్ చేసుకోండి. కంపల్ వైష్ణవిలో అన్ని షాపులు చూడండి, అప్పుడు రేట్ ఎక్కడ తక్కువ అక్కడ కొనుక్కోండి.
అవును, నిజమేనండి. సేమ్ క్వాలిటీ సేమ్ డిజైన్లో ఉన్నటువంటి శారీస్ సార్ దగ్గర తీసుకునే ప్రైస్కి బయట మనం తీసుకునే ప్రైస్కి కంపల్సరీ 100 రూపీస్ అనేది వేరియేషన్ అనేది తప్పకుండా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
ఇక ఆల్రెడీ నేను జరిగింది. యాక్చువల్గా వేరే షాపు కంపల్సరీ వేరే షాపులు కొన్నారు, షాప్ పేరు చెప్పను, 25,000 కొన్నారంట. తర్వాత వెళ్తుంటే మా షాపులో డిస్ప్లే చేశారు చీరలు.
ఓకే.
సరే అంత అన్నారు. నేను 390 రూపాయలు చెప్పా,
490కు కొనేసారు వాళ్ళు.
490 కొన్న 500 కొన్నారంట. చీర 110 రూపాయలు తేడా వచ్చింది.
ఓకే, 110 రూపాయలు తేడా.
Same item same design. మళ్ళీ వెళ్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వమని చెప్పారంట.
ఓకే, అంతే.
మా వీడియోస్ కొన్నారుగా మీరు, ఎందుకు ఇవ్వాలి, అవసరం అయితే వాళ్ళు వీడియో చూసుకోవచ్చు అని చెప్పారంట. అందుకే ముందుగా మెన్షన్ చేస్తున్నా. ఇప్పుడు
ఓకే, తప్పకుండా మీరు రీసేల్ పర్పస్ చూడాలి, లేకపోతే ఒకసారి మీరు ఏదైనా షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే బయట వీడియోస్ చూడండి, మీరు వేరే షాప్లో ఉన్న వీడియోస్ చూడండి, మన శ్రీకృష్ణ శారీస్ నుంచి చేస్తున్నటువంటి వీడియోస్ చూడండి, వేరియేషన్ అనేది మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. సో దాన్ని బట్టి మీరు చక్కగా ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి. ఇక్కడే తక్కువ అని అయితే మాత్రం సార్ కూడా మీకు ఎంత ఖచ్చితంగా చెప్తున్నారో బయట కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత చక్కగా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని చూడండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. అండ్ మరొక beautiful colour combination, సాటిన్ బార్డర్తో పాటు చక్కగా డిజైన్ కూడా భలే ఉందండి.
satin border వస్తుంది.
శారీ డిజైన్ అయితే మాత్రం సూపర్ డిజైన్ అనేది ఉంది. నిజంగా చూస్తున్నారు కదా, మనకు కలెక్షన్ అయితే మాత్రం కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ అనమాట. చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ రాదు, మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ శారీకి వచ్చేసరికి leafy pattern design. Okay, nice.
దానిలో ఎల్లో,
అందులో మరొక కలర్. ఓకే, నెక్స్ట్ పింక్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చక్కగా
అసలు ఇన్ని కలర్స్ చూడాలంటే నాకు ఎప్పుడు చూడాల.
కళ్ళు చెదిరిపోతున్నాయి. కలర్స్ నిజంగా భలే భలే కలర్స్ ఉన్నాయి సార్, రేర్ కలర్లు కూడా ఉన్నాయి అన్నమాట.
అవును,
ఇది చూడండి ఎంత బాగుందో. చక్కగా ఒక మంచి ప్లెయిన్ బ్లౌజ్తోనో డిజైనర్ బ్లౌజ్తోనో ప్యారప్ చేసుకుంటే అద్దరిపోద్దండి.
దానిలో గ్రే.
Grey and black colour combination, nice.
దీని బాటం కూడా ఇచ్చాడు.
ఓకే ఓకే, బార్డర్ చక్కగా మనకు లేస్ బార్డర్ టైప్లో వచ్చిందండి. బాగుంది colour combination. Next beautiful colour combination. Nice nice colour combination అండి. డిజైన్ చాలా బాగుంది. ఇది మనకు పోచంపల్లి డిజైన్ అంటారు కదా, అలా వచ్చిందనమాట డిజైన్ అనేది. నైస్ నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. నైస్. నిజంగా ఎంత ఓపికగా చూపిస్తున్నారో చూసే మీకు కూడా అంత ఓపికగా చూడండి. ఎందుకంటే ఒక శారీకి మించి ఒక శారీ ఉందండి. నేను చెప్తున్నాను కాదు, నిజంగా వీటిలో కలర్స్ అయితే మాత్రం భలే భలే కలర్స్ ఉన్నాయండి. చక్కగా ఏదన్నా కలంకారీ బ్లౌజో లేకపోతే డిజైనర్ బ్లౌజ్ను ప్యారప్ చేసుకుని చీర కట్టుకోండి. 350 రూపీస్ అంటే ఎవరు నమ్మరు అనమాట, అట్లా ఉంది శారీ అయితే మాత్రం. హెవీ జార్జెట్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. డైలీ వేర్ పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి అండ్ జర్నీ పర్పస్కి కూడా బాగుంటుందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ ఇది కూడా మనకు షిబోరి ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. Nice. And next beautiful colour combination, super ఉందండి ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. And next beautiful sari with leafy pattern design అనేది వస్తుంది. ఎంత బాగున్నాయోనండి ఈ శారీస్ అయితే మాత్రం. ఇంపోర్టెడ్ క్వాలిటీ, జార్జెట్కి మించి ఇంకేదైనా క్వాలిటీ ఉంది అని అంటే ఇదే అనమాట. అంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. అండ్ డిజైన్స్ కూడా చూడండి, ఒక్కదానికి ఒక్కదానికి సంబంధమే లేదు, డిఫరెంట్ డిఫరెంట్గా అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయండి. ప్రతి దానికి కూడా కొన్నిటికేమో సాటిన్ బోర్డర్స్ వచ్చాయి, కొన్నిటికేమో జరీ లైన్స్ వచ్చాయి. అండ్ చాలా డిజైనర్ వేర్గా ఉన్నాయి శారీస్. ఇది ఆరెంజ్ కలర్ విత్ shibori pattern.
ఇప్పుడు అత్త కోడలంటే మామూలా?
నిజమే అండి, కోడలికి మించి అత్త ఉంటుందేమో అన్నట్టుగా ఉన్నాయి ఈ శారీస్ అయితే మాత్రం. పోటీ పెట్టేట్టున్నారు సార్ మీరు వారిద్దరికి మధ్య, అత్తాగోడలకి ఇద్దరికి మధ్య పోటీలా ఉందండి నిజంగా. అంతా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. కోడల శారీస్ అయితేనేమో పార్టీ వేర్ పర్పస్ భలే ఉన్నాయి, ఇది డైలీ వేర్ పర్పస్ అద్దరిపోతాయండి. ఈ డిజైన్ చూడాలి అసలు ఎట్లా మెరుస్తుందో శారీ అయితే మాత్రం, సూపర్ ఉంది.
నేను క్యాజువల్గా చెప్తున్నానండి, మీకు గొడవ పెట్టాల్సిన అవసరం అయితే నాకు లేదు.
ఇప్పుడు గొడవలే అవుతాయి సార్ ఈ శారీస్తో. ఇంకా మీరు ఆ కోడలికి 500 పెట్టారు, అత్తకి తగ్గించేశారు కదా, ఇంకా గొడవలే అనమాట. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ విత్ సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. ఏదైనా కూడా 350 రూపాయలు మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా, షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 72A వస్తుందండి. షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చూడండి, పర్చేస్ చేయండి.
నా పని అయిపోయింది.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.